ఇప్పుడు జేసుదాస్ గారు ఎవరండి? ఆయనది చెప్పాలంటే ఆయన హిందువే కాదు, ఆయన పుట్టుకతోటే క్రైస్తవుడు. దాన్ని జీసస్ అంటారు కాబట్టి జేసుదాస్ అని మారింది. యాక్చువల్గా యేసుదాసుడు, మనకు రామదాసుడిలాగా దేవీదాసుడిలాగా ఆయన యేసుదాస్. కానీ ఆయన ఆయన గొంతులో ఏముందో అమ్మవారి అనుగ్రహం. ఆయన కనుక అది పాడుతుంటే సాక్షాత్ అయ్యప్ప స్వామిని అలాగ నిద్రపుచ్చుతారు ఆ పాటతో. హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం హరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి. ఎంత ఆ ఆ గొంతుకలో ఆ రాజశ్యామల అమ్మవారి అనుగ్రహం ఉండాలి.